తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, CM రేవంత్ రెడ్డి గారిని పీడబ్ల్యూడి ఫెడరేషన్ దివ్యాంగుల తరపు నుంచి సూటిగా ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత వంద రోజుల్లోపు మేమిచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేస్తామని, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదే దిశగా ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేయడానికి ముందడుగులు వేస్తూ ఉన్నారు. వంద రోజులు సమయం అయ్యింది. ఏదైతే సామాజిక సమాజానికి హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా ఒక క్రమపద్ధతిలో ఇప్పటి వరకు అమలు చేసుకొని వచ్చి ఉన్నారు. అయితే వికలాంగులు పెన్షన్లు విషయం పైన వికలాంగులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అభయహస్తం హామీలను ఎందుకు ఈ వంద రోజుల్లో కూడా అమలు చేయకుండా తుంగలో తొక్కారు అని మేము సూటిగా అడుగుతున్నాం. బడ్జెట్ సమావేశాల్లో కూడా వికలాంగులకు బడ్జెట్ ఎంత కేటాయిస్తున్నామనేది స్పష్టంగా తెలియజేయ తెలియజేయలేదు. వికలాంగుల యొక్క పెన్షన్లు ఆరు వేలకు పెంచుతామని మీరు అభయహస్తం మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. వికలాంగులకు ఆసి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వికలాంగుల చట్టమును పటిష్టంగా అన్ని ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాల్లో అమలు చేస్తామని, బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేస్తామని, వికలాంగులకు సంబంధించిన సౌకర్యాలన్నింటినీ కూడా మన ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైనా దివ్యాంగుల భవిష్యత్తు గురించి, దివ్యాంగుల హామీల గురించి ఎందుకు ఆలోచించలేదు అన్నది మా యొక్క ప్రశ్న. ఎందుకన్నా మేము గుర్తు రాలేదా రేవంత్ అన్న? వికలాంగుల యొక్క జీవితాల గురించి మీరు ఆలోచించలేదా అనిపిస్తుంది ఒక్కోసారి. మొట్టమొదటి రోజు ప్రజా దర్బార్లో ఎంతమంది వికలాంగులు వారి యొక్క సమస్యలను చెప్పుకోవడానికి వచ్చారు? ఆ విషయం గుర్తుకు రాలేదా? భట్టి విక్రమార్క గారికి కూడా, ఉప ముఖ్యమంత్రికి కూడా ఆలోచన తట్టలేదా? ఆర్థిక మంత్రిగా ఉన్నారు ఆయన, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన. వికలాంగులకి ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే ఆలోచన కూడా సీఎం గారికి చెప్పలేదా? అయితే ఇప్పుడు హరీష్ రావు గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి మనల్ని అడిగే బతుకు ఎందుకు వచ్చింది అన్నది నా.